24 గంటలు ఇతని మీద కంప్లైంట్లు ఇస్తూనే ఉంటారు.
హ్మ్.
కంప్లైంట్ ఇచ్చేటువంటి వాళ్ళ మాటలు నెగ్గిని ఇతను పక్కకి వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఎందుకంటే పెద్దగా ధనం లేనటువంటి వాడుగా.
అదే. హ్మ్.
ఇప్పుడు ధనం ఉండి పలుకుబడి ఉన్నటువంటి ఆవిడ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు అదే పురంధేశ్వరి మీద కోపడుతున్నది ఎవరో తెలుసా?
హ్మ్.
సుజనా చౌదరి, సీఎం రమేష్.
హుహు.
ఎందుకని? చంద్రబాబు దగ్గర వీళ్ళు పెట్లు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు దగ్గర వీళ్ళకంటే కూడా పురంధేశ్వరి భువనేశ్వరితో కాంటాక్ట్ ద్వారా ఆవిడ ర్యాపో మెయింటైన్ చేసి వీళ్ళందరూ కలిసి భారతీయ జనతా పార్టీని బాగు చేయాలనుకోవట్లా, తెలుగుదేశం బాగు కోసం కష్టపడుతున్నారు.
హ్మ్. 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 అంటే ఇక్కడ అధ్యక్షుడు ఎవడన్నా కామన్ ఫైటర్స్ ఇద్దరు.
అది
ఎవరైనా సోము వీర్రాజు అయినా పురంధేశ్వరి ఎవరైనా ఫైటర్స్ మాత్రం వాళ్ళే.
అంతే.
హ్మ్. హ్మ్.
అది దాని మూలంగా ఏమైపోతుందంటే ఇప్పుడు ఇవాళకి ఇవాళ సరిగ్గా అంచనా వేసుకుంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో లాస్ట్ 1 మంత్ పడ్డ కష్టం ఈ 4 నెలలు కనుక ఆంధ్రప్రదేశ్లో కష్టపడితే నాకు తెలిసి 5 నుంచి 7 సీట్లు కొడుతుంది పార్లమెంట్ సీట్లు.
హ్మ్. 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 అబ్బో! హ్మ్.
2 నుంచి 3 గ్యారంటీ అసెంబ్లీ సీట్లు గెలుస్తారు, 5-6 కూడా వెళ్ళచ్చు సింగిల్గా వెళ్తే.
అంటే సింగిల్ గానా టీడీపీతో కలిస్తేనా? హుహు. హుహు.
జనసేన వీళ్ళు గెలిస్తే 25 ఎమ్మెల్యే సీట్లు కొడతారు, కనీసం 7 నుంచి 8 పార్లమెంట్ సీట్లు కొడతారు.
కానీ మరి పురంధేశ్వరి గారు వచ్చి చాలా రోజులు అవుతుంది కదా! ఇది తాజాగా జరిగిన సర్వే కదా! కనీసం 1, 2 స్థానాలు కూడా ఎందుకు రాలేదు సర్వేలో?
అదే చెప్తుంది, ఆవిడ అసలు పార్టీని పట్టుకోవట్లేదు, ఆవిడ వ్యక్తిగత జీవితాన్ని చూసుకుంటుంది, ఆవిడ కెరీరు, ఆవిడకి సంబంధించినటువంటి భవిష్యత్తు చూసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ పార్టీ భవిష్యత్తుని శాంతం పక్కన పెట్టేసి, పార్టీ భవిష్యత్తు అంటే ఏముండాలా?
హ్మ్.
వెరీ సింపుల్ లాజిక్ అండి. తెలుగుదేశంలో అసమ్మతులు అసంతృప్తులతో ఈవిడ ఏమన్నా వెళ్ళి భేటీ అయిందా?
హ్మ్. అవును.
లేదో టీంని ఏర్పాటు చేసి ఆమె చూసిందా? ఇంకా అక్కడన్నా పని ఈటెల రాజేందర్తో టీము, డీకేఆర్తో ఒక టీము ఏదో చేసాడు బండి సంజయ్, లేదా అధిష్టానం అన్న చేసింది.
హ్మ్. అవును. అవును. వాళ్ళు కమిటీలు కూడా అవును. చేరికల కమిటీ అని ఇలా. అవును.
ఇక్కడ ఏంటంటే అసలు ఏమీ లేదు, ఈవిడికి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఈవిడ తీసుకున్న దగ్గర నుంచి అమిత్ షా దగ్గరికి వెళ్ళి నా కుటుంబానికి అన్యాయం జరుగుతుంది, నా కులానికి అన్యాయం జరుగుతుంది.